బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం తులారాశి వారికి మే పది, పదకొండు, పన్నెండు తేదీల్లో మీకు జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అసలు ఈ మూడు రోజులు మీకు ఎలా ఉండబోతుంది, అలాగే మీ యొక్క వ్యక్తిత్వం, మనస్తత్వం, మీ జీవితంలో మీరు చేసుకోవాల్సినటువంటి మార్పులేంటి, చేర్పులేంటి, ఎలా ఉంటే మీరు జీవితంలో ఇంకా మంచిగా ఎదగడానికి అవకాశం ఉంటుంది, ఎలాంటి విషయాలను వదిలేయాలి, ఇలాంటివన్నీ కూడా బ్రహ్మంగారు స్వయంగా తన మాటలతో తాను చెప్పినటువంటి ఎన్నో ముఖ్యమైనటువంటి సమాచారాలను సేకరించిన తర్వాత ఈ వీడియో అనేది మీ ముందు చెప్పడం అనేది జరుగుతుంది. కాబట్టి నిజంగా అదృష్టం ఉంటేనే ఈ వీడియో మీకు కంటపడుతుంది. అలాగే అంతకన్నా అదృష్టం ఉంటేనే ఈ వీడియోని మీరు పూర్తిగా వినగలుగుతారు. ఈ వీడియో వినడం వలన మీకు అంతా లాభమే తప్ప ఎటువంటి నష్టం అనేది కూడా ఉండదు. కాబట్టి చక్కగా వీడియోని పూర్తిగా వినండి. అలాగే మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొంతమంది తులారాశి వ్యక్తులకు చేరేటటువంటి అవకాశం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. రాశి చక్రంలో తులారాశి వారిది ఏడవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ రాశికి అధిపతి శుక్రుడు కాబట్టి శుక్రగ్రహం యొక్క అనుగ్రహం అనేది ఈ రాశి వారి మీద పుష్కలంగా ఉంటుంది. కాబట్టి ఈ రాశి వారిని అదృష్టవంతులుగా మనం చెప్పుకోవచ్చు. ఈ తులారాశి వారికి ప్రస్తుతం అంటే నడుస్తున్న రోజుల్లో శని ఆరవ స్థానమైనటువంటి మీనరాశిలో, అలాగే రాహు ఆరవ స్థానమైనటువంటి మీనరాశిలో, కేతువు కన్యా రాశిలో సంచరిస్తూ ఉండడంతో పాటుగా అష్టమ స్థానమైనటువంటి వృషభ రాశిలో గురు సంచరించడం జరుగుతుంది. కాబట్టి గురుస్థానం అనేది వీరికి బలంగా ఉంది. గురుస్థానం కనుక బలంగా ఉంది అంటే వారికి ఏ పని చేసినా కూడా అద్భుతమైనటువంటి ఫలితాలు అనేవి వస్తాయి. అంటే ఆ పని అనేది విజయవంతమవుతుంది. అంటే ఏదన్నా కొత్త పనుల్లో కూడా ఊహించని విజయాలు, ఏ పని చేసినా కూడా మంచి సక్సెస్ రావడం, ఏదన్నా పెండింగ్లో ఉన్నటువంటి పనులు కూడా చక్కగా పూర్తవడం, ఆర్థికంగా బాగా లాభాలు రావడం, వ్యాపారంలో, ఉద్యోగంలో అంటే వాళ్ళు చేసేటటువంటి అన్ని రంగాల్లో కూడా ఏ పని చేసే వారికి ఆ పనిలో బాగా కలిసి రావడం అనేది జరిగింది. కాబట్టి వీరికి గురుగ్రహం అనేది బాగుందని చెప్పేసి మనం ఇక్కడ క్లియర్గా చెప్పుకోవచ్చు. అలాగే ఈ తులారాశి వారి గురించి కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు మనం తెలుసుకుంటే కనుక చాలా ఆశ్చర్యపోతారు. ముఖ్యంగా వీరి గురించి అంటే అటువంటి ఆసక్తికరమైనటువంటి విషయాలు తులారాశి వారు మీరే వినండి, ఖచ్చితంగా మీరే ఆశ్చర్యపోతారు. ఇన్ని విషయాలు మా గురించి ఇంతగా ఎలా తెలిసింది అన్న విషయం మీకు అర్థమవుతుంది అన్నమాట. ఎందుకంటే బ్రహ్మంగారు అంటే మామూలు వారు కాదండి. బ్రహ్మంగారు ఎన్నో వెయ్యి సంవత్సరాల క్రిందట రాసినటువంటి ప్రతిదీ కూడా చెప్పింది చెప్పినట్లు జరుగుతూ వచ్చింది. అలాంటి బ్రహ్మంగారు ఎవరి తలరాతనైనా సరే పూర్తిగా చెప్పగలిగినటువంటి శక్తి కేవలం ఆయనకు మాత్రమే ఉంది. అలాంటి గొప్ప మహానుభావుడు తులారాశి వారి గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు చెప్పారనమాట. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు తులారాశికి చెందుతాయి. ఈ తులారాశిలో ఎవరైతే పుడతారో వాళ్ళు నిజంగా చాలా అదృష్టవంతులుగా చెప్పవచ్చు. అది మగవారవచ్చు, ఆడవారవచ్చు, చాలా అదృష్టవంతులు అనమాట. వీరేంటంటే చాలా బ్యాలెన్స్గా ఉంటారు. మనకి సంతోషంలోనైనా సరే, బాధలోనైనా సరే ఈ తులారాశి వారు మనకి తులారాశి అంటే ఇక్కడ త్రాసు సింబల్ అనేది వస్తుంది కదండి. అలాగే వీరి మనస్తత్వం కూడా చాలా బ్యాలెన్స్గా ఉంటుందన్నమాట. అంటే దేనికి కూడా ఓవర్గా రియాక్ట్ అవ్వరు. ఏదన్నా బాధలు వచ్చినా అలాగే ఉంటారు, ఎంత సంతోషం వచ్చినా అలాగే ఉంటారు. ఏదన్నా అంటే ఎక్కువగా ప్రెషర్లో ఉన్న, సంతోషంలో అయినా, బాధలో అయినా సరే ఒకే రకంగా ఉంటూ ఉంటారు. అంటే సంతోషం వచ్చినప్పుడు పొంగిపోరు, బాధ వచ్చినప్పుడు కుంగిపోరు. ఎప్పుడైనా సరే బ్యాలెన్స్గా ఉండడంలో వీరు మొట్టమొదటిగా ఉంటారని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు అనమాట. అలాగే వీరు ఏ పనైనా సరే చాలా శ్రద్ధగా చేస్తూ ఉంటారు. ఎంత కఠినమైన పరిస్థితుల చుట్టూ ఉన్నా, ఎన్ని బాధల్లో ఉన్నా, వెనకమాల ఎన్ని టెన్షన్స్ ఉన్నా సరే వీరు చేసేటటువంటి పనిని మాత్రం చక్కగా వైనంగా పూర్తి చేస్తారు. ఆ పనిని అస్సలు పెండింగ్ పెట్టుకోరు. ఆ పనిలో లీనమైపోయి ఎన్ని బాధలు ఉన్నా సరే జీవితంలో బాధలు అన్నాక వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి అని చెప్పేసి పని మీద. అలాగే ఈ తులారాశి వ్యక్తులకు కనుక మనం నమ్మి ఏదన్నా సీక్రెట్స్ కనుక వారికి మనం చెప్పుకున్నట్లయితే వాళ్ళ సీక్రెట్స్ని చాలా జాగ్రత్తగా ఉంచుతారు, పొరపాటును కూడా బయటికి చెప్పరనమాట. కాబట్టి తులారాశి వ్యక్తులు ఎవరైనా మన ఫ్రెండ్స్గా ఉన్నా, ఏదన్నా మన రిలేషన్స్లో ఉన్నా, ఏదైనా పర్సనల్ విషయాలు వాళ్ళతో కనుక మనం చెప్పుకున్నట్లయితే వాళ్ళు ఆ విషయాలను చాలా గోప్యంగా ఉంచుతారు, బయటికి చెప్పరు. అంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా వారు ఆ విషయాలను బయటికి రానివ్వడు. అంటే ఈ తులారాశి వ్యక్తులను మనం నమ్మదగినటువంటి వ్యక్తులుగా చెప్పుకోవచ్చు. నమ్మి మనం ఏదైనా సరే చెప్పుకోవచ్చు, చాలా నమ్మకంగా ఉంటారు ఈ తులారాశి వ్యక్తులు. మన జీవితంలో అంటే వాళ్ళ ఫ్రెండ్స్గా కానివ్వండి, ఇలా ఏదైనా రిలేషన్స్లో కానివ్వండి, మనకు ఉంటే వాళ్ళని అస్సలు మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే వాళ్ళు చాలా చాలా మంచివారనమాట. వీరు కనుక మన జీవితంలో మనకు తోడుగా ఉంటే మనకు సాక్షాత్తు ఒక మంచి ఫ్రెండ్, ఒక మంచి స్నేహితుడు. అంటే ఒక్క మాటలో చెప్పాలంటే మనకు ఆ భగవంతుడే తోడుగా ఉన్నట్లు అర్థం అనమాట. అంటే అంత సపోర్టింగ్గా ఉంటారు. వారికి చేతనైనటువంటి సహాయం ఏదైనా ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మాట సహాయం అవ్వచ్చు, ఏదైనా ఐడియాస్ అవ్వచ్చు. ఇది చాలా వరకు కూడా ఈ తులారాశి వ్యక్తులు కనుక మన జీవితంలో అది ఏ రిలేషన్స్లో ఉన్నా సరే చాలా సపోర్టింగ్గా ఉంటారని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. కాబట్టి వాళ్ళని ఎప్పుడూ కూడా అలాంటి రిలేషన్లో ఎవరన్నా ఉంటే తులారాశి వారు వాళ్ళను వదిలిపెట్టుకోవద్దు, వాళ్ళని దూరం చేసుకోవద్దు. వీరి కోపం ఉంటుంది, కోపం ఉన్నా కూడా దాని వెనుక ఎంతో ప్రేమ అనేది ఉంటుంది. ఈ తులారాశి వ్యక్తులు కుటుంబ సభ్యుల కోసం చాలా అంటే చాలా సమయాన్ని కేటాయిస్తారు, చాలా విలువ ఇస్తారనమాట. కుటుంబ సభ్యుల కోసం ఎంత త్యాగమైనా చేయడానికి అస్సలు వెనకాడరు. ఆఖరికి సంతోషాన్ని వదిలేయమన్నా కూడా కుటుంబ సభ్యులు వదిలేయమంటే సంతోషాన్ని కూడా వదిలేస్తారనమాట. కుటుంబ సభ్యులు అంటే అంత ప్రాణం, అంత విలువ ఇస్తారు. ప్రతి క్షణాన్ని కూడా ఎంజాయ్ చేస్తారు. కుటుంబ సభ్యులకు ప్రత్యేకమైనటువంటి సమయాన్ని కేటాయిస్తూ ఉంటారు. అంటే వారితో సరదాగా గడపడం, కాస్త సమయం ఉన్నా కూడా బయట ఫ్రెండ్స్తో కన్నా కూడా వీరు కుటుంబ సభ్యులతో ఎక్కువగా టైం అనేది కేటాయిస్తూ ఉంటారు. అంటే సరదాగా వారిని బయటకు తీసుకెళ్ళడం, వారితో సంతోషంగా మాట్లాడడం, ఇష్టమైనటువంటి భోజనం చేయించుకొని తినడం, వారితో అంటే సరదాగా గడపడం, సరదాగా మాట్లాడడం, అంటే భార్య పిల్లలతో కావచ్చు లేదా భర్త పిల్లలు కావచ్చు, చాలా అంటే ఎక్కువగా వారితో ఉండడానికి వీరు ఇష్టపడుతూ ఉంటారనమాట. కాబట్టి తులారాశి వారి యొక్క భాగస్వాములను అదృష్టవంతులుగా మనం చెప్పుకోవచ్చు. అలాగే వీరికి ఏంటంటే ప్రతి క్షణాన్ని కూడా ఎంజాయ్ చేయడం అంటే ఇష్టం. అంటే వీరికి బాధలు కానీ కష్టాలు ఇలాంటివి అన్నీ చెప్తే వాళ్ళు వినలేరు. వాళ్ళకి సంతోషంగా, సరదాగా, కాలక్షేపంగా, టైంపాస్గా, కామెడీగా ఇలా మాట్లాడుతుంటే అలాంటి మాటలు వినగలుగుతారు, ఎంజాయ్ చేయగలుగుతారు. అంతేకాని బాధలు ఇలాంటివి ఎక్కువగా వినలేరు. అంటే ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఉండడానికి వీరు ఇష్టపడుతూ ఉంటారు. వీరి భాగస్వామి విషయానికి వస్తే ప్రత్యేకంగా వీరి భాగస్వామి ఎవరైతే ఉన్నారో వారిని నెత్తిన పెట్టుకొని చూసుకుంటారని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. అలాగే వీరు పని విషయానికి వస్తే వీళ్ళు ఏదైనా పని అనుకుంటే ఆ పని అయిపోయేదాకా నిద్రపోరు. అంత యాటిట్యూడ్, అంత యాక్టివ్గా పనిలో శ్రద్ధగా, అంటే మేము సంపాదించాలి, టాప్ పొజిషన్లో ఉండాలి, ఒకరి కింద మేము చేయి చాపకూడదు అనేటటువంటి నాయకత్వ లక్షణాలు ఈ తులారాశి వారిలో ఎక్కువ మందిలో ఉంటూ ఉంటాయన్నమాట. అలాగే వీరి కష్టానికి తగినట్లుగా, వీరి తెలివితేటలకు తగినట్లుగా పేరు ప్రతిష్టలు, హోదా, పలుకుబడి అన్నీ కూడా వీరికి సమాజంలో పుష్కలంగా ఉంటాయని చెప్పేసి చెప్పుకోవచ్చు. అలాగే వీరికి భవిష్యత్తు అనేది బాగుండేలాగా మంచిగా ప్లాన్ చేసుకుంటారు. మంచిగా ఉన్నప్పుడే బాగా కష్టపడతారు. కాబట్టి భవిష్యత్తు అనేది ఎవరి దగ్గరకు వెళ్ళి చేయి చాచేటటువంటి పరిస్థితి వీరికి ఉండదు. ఒక్క మాటలో చెప్పాలంటే తరతరాలు కూర్చొని తిన్నా కూడా తరగని సంపద అనేది వీరు సంపాదించడంలో ముందు ఉంటారని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. అలాగే వీరికి దానగుణం అనేది కూడా ఉంటుంది. ఎవరికైనా హెల్ప్ చేయడానికి ఖచ్చితంగా ముందుగా ఉంటారు. ఈ తులారాశి వారు ఒక వ్యక్తిని ప్రేమించినట్లయితే కనుక చాలా ప్రాణంగా ప్రేమిస్తుంటారు. వీరిలో ప్రేమ వివాహాలు చేసుకోవడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అంటే ప్రేమ బంధాన్ని వివాహ బంధంగా మార్చుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారనమాట. ప్రేమించిన వాళ్ళని, నమ్ముకున్న వాళ్ళని అస్సలు విడిచిపెట్టరు. ప్రాణం పోయినా కూడా వాళ్ళతోటే లైఫ్ అనుకుంటూ ఉంటారనమాట. ఒక మాటలో చెప్పాలంటే వారిని వదిలేయాలి అన్న పరిస్థితి వచ్చినప్పుడు వాళ్ళ ప్రాణం పోయినట్లుగా ఫీల్ అవుతూ ఉంటారనమాట. అంటే ఒక్క మాటలో చెప్పాలంటే వీరి ప్రాణం పోయినట్లుగా ఫీల్ అవుతారు. వీరు ప్రేమించే వాళ్ళను వదులుకోవాల్సి వస్తే అంత సిన్సియారిటీ ఉంటుందన్నమాట. వీరి ప్రేమలో వీరికి ఇన్ని మంచి లక్షణాలు ఉన్నప్పుడు నరదిష్టి లేకుండా ఎలా ఉంటుంది చెప్పండి? ఖచ్చితంగా నరదిష్టి అనేది ఉంటుంది. అలాగే శత్రువులు కూడా తయారవుతూ ఉంటారు. ఆ శత్రువుల వల్ల వెనక్కి ఇబ్బందులు కూడా గట్టిగానే వస్తూ ఉంటాయన్నమాట. కాబట్టి నరదిష్టి, శత్రు బాధలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. వీరికి ఏంటంటే జనం ఎలా ఉంటారంటే జనానికి వీరి మీద వీళ్ళేంటి ఇంత నెంబర్ వన్గా ఉంటున్నారు, ఇంత టాప్ పొజిషన్లో ఉంటున్నారు ఏంటి, అసలు ఇంత గొప్పగా ఉంటున్నారు, మనకు కాస్త కూస్త సంపాదన ఆస్తులు ఉన్నాయి కానీ మనం ఎందుకు వీరిలా దర్జాగా బతకలేకపోతున్నాము అని చెప్పేసి ఇలా చాలా రకాలుగా నరదిష్టి అనేది ఎక్కువగా ఉంటూ ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఏంటంటే ఆ నరదిష్టి ప్రభావం నుంచి ఖచ్చితంగా తప్పించుకోవాలి. లేకపోతే కొన్ని రకాలైనటువంటి అనారోగ్య సమస్యలు, ఇబ్బందులు వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. మీరు భగవంతుని పూజలు ఎక్కువగా చేస్తూ ఉండాలి. దైవాన్ని ఎక్కువగా నమ్మాలి. దేవుని కన్నా కూడా వ్యక్తుల మీద వీరికి నమ్మకం అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. తప్పులేదు, నమ్మకం ఉండొచ్చు. కాకపోతే మన మీద మనం ఎంత నమ్మకంగా ఉంటున్నామో అలాగే అంతకు మించినటువంటి నమ్మకాన్ని మనం దైవం మీద ఉంచాలి. ఎందుకంటే ఏదైనా సరే దైవం కన్నెర్ర చేస్తే మనం ఎంత ఆలోచనలు ఎంత గొప్పగా ఉన్నప్పటికీ ఒక్కసారిగా ఇబ్బంది పడేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి దైవాన్ని ఎప్పుడూ కూడా వెనక్కి వేయకూడదు. దైవాన్ని ఖచ్చితంగా అంటే ముందుగా ఉంచడం, దైవాన్ని ఎక్కువగా నమ్మడం ఇలాంటివి చేయాలి.
దైవారాధన చేయడం వల్ల మీకు నరదిష్టి ప్రభావం అనేది చాలా వరకు కూడా తగ్గుతుందని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. మీరు ఏంటంటే కాస్త ఎర్ర నీళ్ళు దిష్టి తీసుకోవడం, అలాగే ఆదివారం పూట మీకు కుదిరితే ఎర్ర నీళ్ళు మీ పెద్దవాళ్ళ చేత కానీ లేదా మీ అంతటా మీరైనా సరే ఎర్ర నీళ్ళు దిష్టి తీసేసుకోండి. ఇంకా రాళ్ల ఉప్పుతో కూడా మీరు నరదిష్టి అనేది తప్పనిసరిగా తీసేసుకుంటూ ఉండాలి. ఇంకా మీకు ఏంటంటే కాస్త ఆరోగ్యం అనేది బాగుండడం కోసం, మనశ్శాంతి కోసం ధ్యానం, చిన్న చిన్న వ్యాయామాలు ఇలాంటివి కూడా మీరు చేయాలి. వీరిలో ఎక్కువ మంది వచ్చేటప్పటికి వీటి వల్ల చాలా వరకు స్ట్రెస్ నుంచి కాస్త కూస్త ఏదైనా సరే మీరు ఏంటంటే ఎక్కువగా స్ట్రెస్ తీసుకోరు. స్ట్రెస్ ఏమైనా ఉన్నా కూడా మీరు ఇలాంటివి చేయడం వల్ల మానసిక ఒత్తిడి నుంచి బయటపడేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఎక్కువగా ఇలాంటివి వీరు ఫాలో అవుతుంటారు అని చెప్పేసి చెప్పుకోవచ్చు అనమాట. ఇంకా వీరు ఏంటంటే కాస్త అంటే జనంతో ఎక్కువగా ఏ విషయాలను కూడా చెప్పవద్దు. అలా చెప్పడం వల్ల ఏంటంటే మీ ముందు ఆ బాధని షేర్ చేసుకున్నట్లుగా ఉంటారు. కానీ మీరు వెనక్కి తిరిగిన తర్వాత మీకు అలా జరగాల్సిందే అని చెప్పేసి నవ్వుకునేటటువంటి జనాలు చాలామంది ఉన్నారు సమాజంలో. ఈ రోజులో ఎవరికైనా సరే ఆప్యాయతలు, శ్రద్ధలు, ప్రేమ అనేవి చాలా తక్కువగా ఉన్నాయి. బయట వారి దాకా కాదండి, మన కుటుంబ సభ్యుల్లోనే మన అక్క చెల్లెలు లేదా మన అన్నదమ్ములు, మన తోబుట్టువులు, వాళ్ళలోనే మన బంధువుల్లోనే మన ఎదుగుదలను చూడలేక ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు పెట్టే వాళ్ళు ఉన్నారు. అంటే మంచిగా మాట్లాడుతూ మాట్లాడుతూ మన వెనకమాల గోతులు తవ్వుతూ ఉంటారనమాట. కాబట్టి చాలా వరకు కూడా జాగ్రత్తగా ఉండండి. అలాగే మీకు ఏంటంటే ఎవరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా కూడా, అలాగే గ్రహాలు కూడా మీకు కొన్నిసార్లు అనుకూలించకపోయినా, ఎందుకంటే గ్రహాలలో మార్పులు జరుగుతూ ఉంటాయి కాబట్టి, కానీ ఎన్ని ఇబ్బందులు ఉన్నా మీ మనస్థితి అనేది సరిగ్గా ఉండడం వల్ల పరిస్థితులన్నీ కూడా మీకు అనుకూలంగా మారుతున్నాయి, మార్చుకుంటున్నారు అని చెప్పేసి చెప్పుకోవచ్చు అనమాట. అలాగే తులారాశి వ్యక్తులు కోటీశ్వరులుగా ఉన్నప్పటికీ డబ్బు విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉంటారు. డబ్బును చూసి ఆచితూచి ఖర్చు పెడుతూ ఉంటారని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. అలాగే వీరికి ఏంటంటే ఎక్కువగా డబ్బు వేస్ట్ చేయడం కానీ వృధా ఖర్చులు ఇలాంటివి ఉంటాయని చెప్పేసి వాళ్ళు ఏదన్నా ప్రాపర్టీస్ రూపంలో స్థిరాస్తులు కొనుగోలు చేసుకుంటూ ఉంటారు. అంటే ఏదన్నా భూములు, పొలాలు, గృహ నిర్మాణం అవ్వచ్చు, ఇలా ఏదన్నా అంటే డబ్బుల సంపాదన అనేది రెట్టింపు అయ్యేటటువంటి మార్గాలను వెతుక్కుంటూ స్థిరాస్తులను ఎక్కువగా పోగేసుకుంటారని చెప్పేసి చెప్పుకోవచ్చు. మీరు కాస్త శనివారం రోజున వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళడం, వెంకటేశ్వర స్వామికి తులసి మాలను సమర్పించడం, అలాగే పిండితో దీపారాధన అంటే పిండి ప్రమిదల్లో నూనె పోసి దీపారాధన చేయడం, ఇంట్లో అయినా సరే లేదా గుళ్ళో అయినా సరే ఇలాంటి నియమాలను పాటిస్తే మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. ఇంకా మీకు కాస్త ఆంజనేయ స్వామి గుడికి అంటే మంగళవారం రోజున వెళ్ళేసి తమలపాకు మాలను కూడా సమర్పించవచ్చు. ఇంట్లో కూడా మీరు దీపారాధన చేయడానికి ప్రయత్నించండి. దీపారాధన చేసినప్పుడు ఆ దీపారాధనలో యాలక్కాయ కానీ లవంగాలు కానీ వేయడం వలన ఒక యాలక ఒక లవంగం ఇలా వేయడం వల్ల మీకు బాగా కలిసి రావడానికి, కష్టాలు పోవడానికి అవకాశం అనేది ఉంటుంది.
అలాగే ఈ తులారాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీరికి మూడు రోజుల్లో ఒకరోజు కాస్త ప్రశాంతంగా ఉంటారు. రెండు రోజులు బిజీగా ఉండే అవకాశం అనేది ఉంటుంది. ప్రయాణాలు అనేవి కూడా మీకు జరుగుతాయి. ఆ ప్రయాణాలు కూడా మీకు అనుకూలంగా ఉంటాయి. మీ కష్టానికి తగినటువంటి, ఇంకా చెప్పాలంటే రెట్టింపు సంపాదన మీరు చూసేటటువంటి అవకాశం అనేది ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. ఇంకా ఈ తులారాశి వారికి ఏంటంటే బ్లూ కలర్ అంటే నీలం రంగు బాగా కలిసి వస్తుందని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. కాబట్టి మీరు ఏంటంటే ఒక కర్చీఫ్ రూపంలో కానీ లేకపోతే మీరు వేసుకునే డ్రెస్లలో బ్లూ కలర్ కలిసి వచ్చేలాగా ఎక్కువగా వేసుకోవడానికి ప్రయత్నించండి. ఆ కలర్ మీకు బాగా కలిసి రావడానికి అవకాశం అనేది ఉంటుంది. మీకంటే ఈ చిన్న చిన్న కొంతమందికి గతంతో పోల్చుకుంటే ఆర్థిక సమస్యలు తగ్గాయి. అప్పుల సమస్య ఏదన్నా ఉన్నా తీరిపోతాయి. ఇంకా వీరిలో కొంతమంది ఏదన్నా చిన్న చిన్న ఉద్యోగాలు కానీ ఇలాంటివి చేసేవారికి ఇబ్బందులు ఉన్నప్పటికీ మీరు మీ జీవితంలో మంచిగా ఎదిగేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే తులారాశి వారికి నాయకత్వ లక్షణాలు అనేవి వారి జాతక ప్రకారం ఆటోమేటిక్గా ఉంటాయి. ఖచ్చితంగా పడి లేచేటటువంటి వ్యక్తులుగా మిమ్మల్ని చెప్పుకోవచ్చు. ఇంకా తులారాశి విద్యార్థులకు బాగుంది. మంచి పోటీ పరీక్షల్లో రాణించగలుగుతారు. విదేశాల్లో చదివే అవకాశం ఉంది. ఇష్టమైన వాళ్ళతో ఫోన్లో మాట్లాడి సంతోషంగా ఉండే అవకాశము ఉంటుంది. వివాహం కాని వారికి ఖచ్చితంగా వివాహం జరుగుతుంది. వివాహ జీవితం అనేది వీరికి చాలా అంటే చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు. ఉద్యోగాల కోసం ఎవరైతే ఎదురు చూస్తారో వారికి తప్పకుండా ప్రైవేట్గా కానీ గవర్నమెంట్ ఉద్యోగాలు కానీ తప్పకుండా వస్తాయి. ఆ ఉద్యోగం ద్వారా కానివ్వండి, లేకపోతే వ్యాపారాలు కానీ చేసే పనిలో వీరికి బాగా కలిసి వచ్చేటటువంటి అవకాశం అనేది పుష్కలంగా ఉంటుంది. ప్రేమికులకు బాగుంటుంది. ఆరోగ్య సమస్యలు అనేవి చాలా బాగుంటాయని చెప్పుకోవచ్చు. ఆరోగ్యం కుదుట పడుతుంది. ఇంకా భార్యాభర్తల మధ్య కూడా అన్యోన్యత పెరుగుతుంది. డబ్బు పరంగా మీకు నైంటీ పర్సెంట్ దిగులు ఉండదని చెప్పుకోవచ్చు. అర్థమైంది కదండి. తులారాశి వారికి ఈ మూడు రోజులు ఏంటి అనేది బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం ఏం చెప్పారు అనేది మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొంతమంది తులారాశి వ్యక్తులకు చేరేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఒక లైక్ ఇచ్చి మీకు తెలిసిన మిత్రులకు కూడా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి.